ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి గుండె పగిలే వార్త వినబోతున్నారు. తెలుసుకోకపోతే మీరు చాలా నష్టపోతారు. అయితే అతి కొద్ది రోజుల్లో మేషరాశి వారు వినబోయేటటువంటి ఆ గుండె పగిలే వార్త ఏంటి, అలాగే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి మేషరాశి వారు చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మేషరాశి అనేది రాశి చక్రంలోని మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృతికా నక్షత్రం ఒకటవ చరణంలో జన్మించిన వ్యక్తులు మేషరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. అయినప్పటికీ కోపం అధికంగా ఉంటుంది. ఈ కోపం కారణంగా అనేక రకాల సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. అలాగే ఈ యొక్క మేషరాశి వారు ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అలాగే బంధాలకి అనుబంధాలకి కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అయితే ఈ యొక్క మేషరాశి వారు కోపాన్ని అదుపులో ఉంచుకుంటే మాత్రం జీవితంలో ఖచ్చితంగా పైకి వస్తారనే చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క మేషరాశి వారికి అతి కొద్ది రోజుల్లో గుండె పగిలే వార్త రాబోతుంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మీరు చేస్తున్న పని విషయంలో ఈ యొక్క ప్రతికూలత అనేది కనిపిస్తుంది. అంటే మీరు పని విషయంలో, అది మీరు చేసే వ్యాపారం కావచ్చు, లేకపోతే ఉద్యోగం కావచ్చు, ఇతరత్రా ఏ ఏ రంగాల్లో మీరు పని చేస్తున్నా సరే, మీరు ఎవరి కిందైతే పని చేస్తున్నారో ఆ వ్యక్తి ద్వారా మీరు మాట పడాల్సిన పరిస్థితి వస్తుంది. దానికి కారణం మీరు చేసినటువంటి ఒక చిన్న పొరపాటు. అంటే మీరు ఏదైనా పని విషయంలో పొరపాటు చేస్తే కనుక అది మీ యొక్క ఉద్యోగ జీవితానికి కావచ్చు, వ్యాపార జీవితానికి కావచ్చు, లేకపోతే మీ కెరియర్కి కావచ్చు ప్రతికూలంగా మారే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కార్పొరేట్ సంస్థల్లో పనిచేస్తున్న వ్యక్తులు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ప్రైవేట్ కంపెనీల్లో పనిచేస్తున్న వ్యక్తులు కూడా ఈ సమయంలో ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. లేకపోతే మాత్రం మీ యొక్క ఉద్యోగ జీవితానికి, మీ యొక్క కెరియర్కి ప్రమాదం వాటిల్లే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో మేషరాశి వ్యక్తులు తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఎటువంటి తప్పు చేసి మీ యొక్క కార్యాలయానికి కావచ్చు, లేకపోతే మీ యొక్క ఉద్యోగానికి కావచ్చు ప్రమాదాన్ని కొని తెచ్చుకోకండి. ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోండి. మీరు కాన్సంట్రేట్ చేయటం చాలా ఉత్తమం. ఎందుకంటే కొంతమంది ఏదైనా పని చేస్తున్నప్పుడు, లేకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో మన జీవితంలో ఉన్నటువంటి సమస్యల కారణంగా కావచ్చు, పనిపైన మనసు కేంద్రీకరించలేకపోతాం. దానివల్ల అనేక రకాల పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అంటే కొన్ని చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి. మరికొన్ని పొరపాట్లు ఏ విధంగా ఉంటాయంటే అది మీ యొక్క ఉద్యోగ జీవితానికే ప్రమాదంగా మారవచ్చు, లేకపోతే మీ యొక్క కార్యాలయానికే ప్రమాదంగా మారవచ్చు. అటువంటి పరిస్థితి మేషరాశి వ్యక్తుల జీవితంలో ఈ సమయంలో కనిపిస్తుంది. మీ కెరియర్కి ప్రమాదం వాటిల్లవచ్చు. మీ కార్యాలయానికి కూడా మీరు చేసిన తప్పు వల్ల నష్టం వాటిల్లే ప్రమాదమైతే ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోకపోతే మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోతారు. మీ కెరియర్ పరంగా అవకాశాలు రావు, ఉన్న అవకాశాలు కాస్త పోతాయి. అలాగే ఉద్యోగానికి ప్రమాదం వాటిల్లుతుంది. అలాగే ఒకరి కింద పనిచేస్తున్న వ్యాపారస్తులైతే కనుక మీ యొక్క వ్యాపార జీవితానికి కూడా ఇది నష్టం కలిగిస్తుంది. లేకపోతే మీరు ఓన్గా బిజినెస్ చేస్తున్న వ్యక్తులైనా సరే వినియోగదారులతో గొడవలు తలెత్తే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. లేకపోతే మాత్రం మేషరాశి వారు చాలా నష్టపోతారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మీకు వీలైనంత వరకు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకోగలుగుతారు. గోమాత సేవలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. మీరు జీవితంలో సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. చూశారు కదండి, అతి కొద్ది రోజుల్లో మేషరాశి వారి యొక్క జీవితంలో వారు వినబోయేటటువంటి గుండె పగిలే వార్త ఏంటో తెలుసుకున్నారు. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.